అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషికైనా జీవిత పాఠాలు ఎవరు నేర్పిస్తారు, ఏ పరిస్థితుల వల్ల మనిషి జీవిత పాఠాలు నేర్చుకుంటాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సాధారణంగా మనిషి పుస్తకాలు చదవడం ద్వారా, గురువుల ద్వారా పాఠాలు నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ కేవలం చదువుకున్నటువంటి విద్య లేదా గురువులు చెప్పినటువంటి విషయాలు మాత్రమే జీవితాన్ని సాఫీగా, ఆనందంగా, సుఖంగా ముందుకు తీసుకెళ్ళడానికి సరిపోవు. మనిషి ఇంకొన్ని పాఠాలని చాలా సందర్భాల్లో నేర్చుకుంటాడు. తనకున్నటువంటి అనుభవాలు, ఎదురైనటువంటి పరిస్థితులు, కష్టాలు, సవాళ్ళ నుంచి మనిషి నేర్చుకున్నటువంటి పాఠాలే నిజమైనటువంటి జీవిత పాఠాలు. ఏమేమి విషయాలు మనిషికి జ్ఞానాన్ని ఇస్తాయని కనుక ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి ఆకలితో ఉన్నప్పుడు, పేదరికంతో ఉన్నప్పుడు చాలా విషయాలు నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. నిజంగా ఆకలిని మించినటువంటి గురువు మరొకటి ఉండదు. ఎందుకనంటే ఏ మనిషి అయినా ఆ ఆకలి తీర్చుకోవడం కోసం, ఆ పేదరికం నుంచి బయటపడటం కోసం కష్టపడతాడు. ఆ కష్టపడి ఎన్నో నైపుణ్యాలని, జీవితాన్ని లీడ్ చేయడానికి అవసరమైనటువంటి ఆ స్కిల్స్ని నేర్చుకుని, ఎర్నింగ్ అనేది అలవాటు చేసుకుని ఆ పేదరికం నుంచి లేదా ఆకలి నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఆకలిని మించినటువంటి, పేదరికాన్ని మించినటువంటి జీవిత పాఠం మరొకటి ఉండదు అనేటువంటి వాస్తవాన్ని మనందరికీ గ్రహించాలి. అలాగే మనిషి ఇంకా ఫెయిల్యూర్స్, అపజయాలు. నిజంగా ఎవరైనా సక్సెస్ సాధిస్తే ఆ మనిషికి ఆనందం వస్తుంది. కానీ పరాజయం పొందినటువంటి వ్యక్తి తన గురించి తను తెలుసుకోవడానికి గొప్ప అవకాశం. తనలో ఉన్నటువంటి బలహీనతలు, తనలో ఉన్నటువంటి లోపాలు, వీటన్నిటినీ ఏదైతే విషయాలను మార్చుకోవాలో మార్చుకోవాల్సినటువంటి విషయాలన్నీ తెలిసేది అపజయం నుంచే. అపజయాన్ని గొప్పగా తీసుకున్నటువంటి వ్యక్తి, అంటే దాన్ని సక్రమంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి ఏ ఏ విషయాల్లో తను మార్చుకోవాలో, ఎక్కడ తన బలహీనతలను తగ్గించుకోవాలో, ఎక్కడ బలాలను పెంచుకోవాలో తెలుసుకోగలుగుతాడు. నిజంగా అలా చేయగలిగినటువంటి వాడు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. సో గొప్ప జీవిత పాఠం మనిషికి అపజయం, దాన్ని మనం తెలుసుకోవాలి. తర్వాత ప్రేమ, విరహం. నిజంగా మనిషి యొక్క లోపల ఉన్నటువంటి ఆ మృదువైనటువంటి స్వభావం, అంటే ఆ సున్నితమైనటువంటి స్వభావం ప్రేమ ద్వారా బయటపడుతుంది.
నిజంగా ఆ ప్రేమ విఫలమైనప్పుడు మనిషి ఎంత సహనంతో ఉండాలో అక్కడే మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిజంగా నిన్ను నువ్వు అర్థం చేసుకోవటం, ఎదుటి వ్యక్తిని గౌరవించటం ఈ ప్రేమ విరహాల ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని ప్రేమించామనంటే నీలో ఉన్నటువంటి మరో కోణం బయటకు వస్తుంది, నీలో ఉన్నటువంటి ఆ సున్నితత్వం బయటకు వస్తుంది. ఆ ప్రేమ విఫలమైనప్పుడు దాన్ని ఎలా తట్టుకొని నిలబడాలో నీకు నేర్పించేటటువంటి గొప్ప పాఠం సహనంతో ఉండటం, ఎదుటి వ్యక్తిని గౌరవించటం, ఎదుటి వ్యక్తి భావాలని, ఉద్దేశాలని, లేదా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకు అక్కడే అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మానవ సంబంధాల విషయంలో స్నేహితుడితో ఎలా ఉండాలి, ఆ స్నేహం చక్కగా ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటే ఎలా ఉంటుంది, లేదా ఆ స్నేహంలో మోసం ద్రోహం వస్తే ఎలా తట్టుకుని నిలబడాలి, మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు అక్కడే అర్థమయ్యే పరిస్థితి ఉంది. అంటే గొప్ప పాఠం మనం నేర్చుకుంటాం స్నేహం ద్వారా, మోసం ద్వారా. అది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. సమయం మనకు చాలా గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. విలువైనటువంటి సమయం అది ఎక్కడ కూడా తిరిగి రాదు. ఒక్క క్షణం ఖర్చు అయిపోతే దాన్ని తిరిగి తీసుకొచ్చుకోవడం సాధ్యపడేటువంటిది కాదు. సో సమయానికి ఇవ్వాల్సినటువంటి విలువ, సమయాన్ని సద్వినియోగపరచుకోకపోతే, వృధా చేసుకుంటే వచ్చేటటువంటి నష్టాలు, ఇవన్నీ కూడా మనకి జీవితంలో కావాల్సినన్ని పాఠాలు నేర్పిస్తాయి. సో సమయానికి విలువ ఇవ్వడం నేర్చుకుంది. మనకు వచ్చేటటువంటి కష్టాలు, సవాళ్ళు, జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, సవాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. నిజంగా అన్నీ బాగుంటే, సుఖంగా ఉంటే, సంతోషంగా ఉంటే వచ్చేటటువంటి అనుభూతి వేరు. కష్టాలు నిన్ను ఒక శక్తివంతుడిగా తయారు చేస్తాయి. జీవితంలో ఎదురయ్యేటటువంటి సవాళ్ళు నిన్ను బలవంతుడిగా తయారు చేస్తాయి. ఆ సవాళ్ళని ఎలా ఎదుర్కొని నిలబడాలో గొప్ప జీవిత పాఠం అవి నేర్పిస్తాయి. సో అందుకని సవాళ్ళను స్వీకరించండి, కష్టాలను ధైర్యంగా ఫేస్ చేసేటటువంటి ఆ గుణాన్ని అలవాటు చేసుకోండి, భయపడిపోకండి. ధైర్యంగా ఏదో నేర్చుకోవడానికి వచ్చిన ఈ కష్టం, ఈ సవాళ్ళు నన్ను మరింత బలవంతుని చేయడానికి వచ్చింది అనేటువంటి ఆలోచన ధోరణికి మనం రాగలిగితే దాన్ని ఖచ్చితంగా ఒక గుణపాఠంగా, ఒక జీవిత పాఠంగా మనం తీసుకుంటాం. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది, నీ జీవితమే నీకు ఒక గొప్ప గురువు. అందులో ఎదురయ్యేటటువంటి ప్రతీదీ నువ్వు ఎలా తీసుకుంటున్నావు, ఏ రకంగా అర్థం చేసుకుంటున్నావు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. నిజంగా పరిస్థితి మంచిదా చెడ్డదా అన్నది కాదు ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది. ఆ పరిస్థితిని నువ్వు ఎలా చూస్తున్నావు అన్న దాని మీదే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడటానికి గొప్ప సమాధానంగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణికి నువ్వు రాగలిగితే ఖచ్చితంగా ప్రతి దాంట్లోంచి నువ్వు బయటపడటానికి ఒక అవకాశంగా ఉంటుంది. ఇక డబ్బు, నిజంగా డబ్బు ఉంటే ఆ జీవితం, డబ్బు లేనప్పుడు ఉన్నటువంటి జీవితం. నిజంగా ఒక విషయం మనం ఆలోచన చేస్తే డబ్బు నీకు ఆనందాన్ని కొనిపెట్టదు, కానీ జీవించడానికి డబ్బు చాలా అవసరం. సో ఆ డబ్బు అవసరం నిన్ను గొప్ప గుణపాఠాన్ని నీకు నేర్పిస్తుంది. డబ్బు ఉంటే ఏంటి, డబ్బు లేకపోతే ఏంటి, డబ్బు సంపాదించేటటువంటి మార్గాలు ఏంటి, డబ్బుని ఖర్చు చేసేటటువంటి విధానం ఏంటి, పొదుపు చేస్తే వచ్చే ప్రయోజనాలు ఏంటి, విచ్చలవిడిగా ఖర్చు చేస్తే జరిగేటటువంటి నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి జీవితమే నేర్పిస్తుంది. అలాగే నీకు ఉన్నటువంటి ఆరోగ్యం, ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోకపోతే వచ్చే నష్టాలు, నీ దగ్గర ఏమున్నా, ఎంత డబ్బు ఉన్నా ఏ విధమైన ఉపయోగం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఏం జరుగుతుందో, ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఏం జరుగుతుందో ఖచ్చితంగా మన జీవితంలో మనమే తెలుసుకుంటాం. ఎవరు అనుభవాలు వాళ్ళే, ఆ అనుభవాల ద్వారా ఎన్నో పాఠాలు మనం నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం కేవలం చదువు మీద దృష్టి పెట్టి లేదా గురువుల మీద ఆధారపడితే ఈ జీవితాన్ని సాఫీగా ముందుకు తీసుకెళ్ళలేం. జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సంఘటన నుంచి, ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి కష్టం నుంచి, ప్రతి మోసం నుంచి ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. చక్కటి ఆహారపు అలవాట్లు, చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం, ఇది మనిషిని ఉన్నతంగా నిలబెట్టేటటువంటి పరిస్థితి. అందుకని పేదరికంలో ఉన్నాననో డబ్బు లేదనో బాధపడకండి. ఆ పేదరికం నీకు ఏం నేర్పిందో ఒకసారి ఆలోచన చేయండి. ఏం తెలుసుకునేలా చేస్తుందో, ఏం చేస్తే నువ్వు ఆ పేదరికం నుంచి బయటపడతావో, ఆ డబ్బు లేనితనం నుంచి నువ్వు బయటపడతావో, ఆ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. అలాగే ఎవరైనా మోసం చేసినా ఎక్కువ బాధపడిపోకుండా ఆ మోసం నుంచి నువ్వు ఏం గ్రహించావు, మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏం మాట్లాడితే వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి. ప్రేమ విఫలమైతే జీవితం పోలా, ప్రేమ విఫలమైందని జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితి లేదు. ఆర్థికంగా దెబ్బతిన్నామని జీవితాన్ని ముగించేయాల్సిన అవసరం లేదు. ప్రతి దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకో, సహనంతో ఉండు, ఓపిక పట్టు. ఒక మనిషి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి ఎప్పుడవుతాడనంటే జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యని, ప్రతి కష్టాన్ని దాన్ని ధైర్యంగా ఎదుర్కొని దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ తనను తాను మార్చుకుంటూ తన బలాలను పెంచుకుంటూ బలహీనతలను తగ్గించుకుంటూ నిరంతరం మారడానికి సంసిద్ధంగా ఉంటూ నిరంతరం నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నిలబడగలుగుతాడు. కాబట్టి జీవిత పాఠాలు ఎక్కడెక్కడో ఉండవు, నీ జీవితంలోనే తరిచి చూసుకో. జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మనసు పెట్టి చూడు, దాని నుంచి ఏ రకంగా బయటపడాలో ఆలోచన చేయి. పరిస్థితిని పాజిటివ్గా ఆలోచించేటటువంటి దృక్పథానికి రా. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు చాలా జీవిత పాఠాలు నేర్చుకుంటావు, చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, నలుగురికి ఆదర్శంగా నిలబడేటువంటి పరిస్థితిలో ఉంటావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.